Hello friends, Brahmamudi serial June24th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పెళ్ళి అయిపోయిన ఫ్రస్ట్రేషన్లో యామిని రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటుంది కదా. ఈరోజైతే రుద్రాణి ఇచ్చిన సలహా వల్ల కొత్త ప్లాన్ అయితే వేస్తుంది అనమాట. అలాగే స్వప్నాన్ని చంపేయాలని ప్లాన్ కూడా చేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. యామిని లోపలికి వెళ్ళి తలుపేసుకుంటుంది కదా, బయట నుంచి వీళ్ళ అమ్మ నాన్న అయితే కంగారు పడుతూ ఉంటాడనమాట. అప్పుడే రాజు వచ్చి ఇక్కడ తలుపు కొడితే, ఏంటి బాబు పెళ్లి దాకా వచ్చి ఆపడం న్యాయమా, దాన్ని ఆ రోజే చావనివ్వచ్చు కదా అంటూ తిడుతూ ఉంటుందన్నమాట. రాజు మాత్రం కాస్త నిదానంగా సమాధానం చెప్తూ ఉంటాడు. ఇష్టం లేని పెళ్లి వల్ల మనందరం ఇబ్బంది పడాలా అంటే అందుకే నేను ఇలా చేశాను అంటాడు అనమాట. అయితే ఇంతలో యామిని డ్రెస్ మార్చుకొని బయటకు వస్తుంది. ఆ యామిని అలా చూసాక అందరూ కంగారు పడిపోతారనమాట. బావా నేనేం చేసుకోను, మీరేం కంగారు పడకండి, అయినా బావకు ఇష్టం లేకుండా పెళ్ళి ఎలా చేసుకుంటాడు మమ్మీ అంటూ రాజుకు సపోర్ట్గా అటువైపు నటిస్తున్నట్లు మాట్లాడుతుంది అనమాట. వైదేహి అంటే వాళ్ళ అమ్మా నాన్నలకి దొరికి మర్చిపోతుంది ఏమంటే యామిని అలా అలా చెప్పేసరికి. అయితే రాజు యామిని చేస్తున్న డ్రామా అంతా నిజమే అనుకుంటాడు అనమాట. బావా నీ మనసులో వేరే ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది యామిని. దాంతో రాజు నిజం చెప్తాడు, నా మనసులో కళావతి ఉంది అని చెప్పి. ఓ అవునా బావా, నీ కళావతి సరైన జోడిని, ఇంతకాలం నిన్ను వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎలా చూసుకుంటాడో అన్న భయం ఉండేది, కళావతి అయితే నిన్ను బాగా చూసుకుంటుంది అని ఇంకొత్త డ్రామా మొదలు పెడుతుంది అనమాట. రాజు తను చెప్పిందంతా నిజమే అని నమ్ముతుంటాడు. వెళ్ళు బావా వెళ్ళి కళావతి ప్రపోజ్ చేసిరా వెళ్ళు అంటూ సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతుంది అనమాట. ఇక రాజు ఏమో thank you ఆమె నిజంగానే చెప్తున్నావా అని వెళ్ళిపోతాడు. ఏంటి బావ ఇలాగే వెళ్ళిపోతావు, వాడికి డ్రెస్ మార్చుకొని వెళ్ళు అంటే డ్రెస్ మార్చుకొని కావ్య ఇంటికి వెళ్తాడు అనమాట, బయలుదేరుతాడు. ఈలోపు యామిని పేరెంట్స్ ఏంటి యామిని ఇదంతా అని అడగడంతో వాళ్ళకి అసలు నిజం చెప్తుందనమాట. నేను తలుపు గడి పెట్టుకున్నాక చచ్చిపోదామని స్లీపింగ్ పిల్స్ తీసుకున్నాను మమ్మీ, కానీ రుద్రాణి గారు కాల్ చేసి మా అమ్మ ఆమె ఒక్కటే చెప్పారు, రాజు నాతో పెళ్ళొద్దు అనడానికి కారణం కళావతి. నిజంగానే కళావతికి రాజు ప్రపోజ్ చేసే అవకాశం మనమే కల్పించి ఆ కళావతికి ఓకే చెప్పే అవకాశం లేకుండా మనమే చేస్తే అప్పుడే ఆ కళావతి రాజుకు శాశ్వతంగా దూరంగా అయిపోతారు, రాజు చచ్చినట్లు నీ దగ్గరికే వస్తాడు కదా అని సలహా ఇచ్చింది. అందుకే అలా ప్లాన్ చేసాం, బావకు ఆ కళావతి ఓకే చెప్పదు అని అంటుంది అనమాట యామిని అలా మా నాన్నతో. ఇటు పక్క స్వప్న అయితే రెడీ అవుతుంది, పాపను కూడా రెడీ చేస్తుంది. అప్పుడే రాహుల్ వచ్చి ఏంటి స్వప్న బయటికి వెళ్తున్నావా అంటే, ఎందుకు ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నావా అంటే, ఎందుకు మళ్ళీ నగలు కొట్టేస్తావు అని అంటే, ఏంటి ఒకసారి నగలు దొంగతనం చేస్తున్నాను ఫుల్ టైం దొంగం చేసావా అంటాడు. అయితే నువ్వు పార్ట్ టైం దొంగవా అంటాడు. ఇదంతా కాదు హాస్పిటల్కి వెళ్తున్నా అంటే ఏంటి నీకేమైందని అడుగుతాడు. నాకు కాదు పాపకి పోలియో చుక్కలు వేస్తున్నారంటే తీసుకెళ్దాం పదా అని రాహుల్ అంటుంది. అమ్మో ఆసుపత్రికా, ఆ వెయిట్ నాకు కష్టం స్వప్న అంటూ బతిలాడతాడు రాహుల్. దాంతో స్వప్న ఈ మాత్రం బాధ్యత కూడా నీది కాదా, కాస్త రాహుల్ మనసు కరిగేలా మాట్లాడుతున్నమాట. తప్పకుండా సరే అంటాడు. ఇంతలో రుద్రాణి వచ్చి రాహుల్ రాడు, నాకు వాడితో పని ఉంది, నువ్వు ఒక్కదానే వెళ్ళిరా అని తెగేసి చెప్తుంది అనమాట.
రుద్రాణి అడ్డుపడుతుంటే స్వప్న అసలు మీకేం తెలుసు బంధాలు విలువ అన్నట్లు కాస్త ఎమోషనల్గా మాట్లాడి పాపను తీసుకొని వెళ్ళిపోతుంది. రాహుల్ కాస్త కరిగినట్లే చూస్తాడు స్వప్న వైపు. అయితే స్వప్న వెళ్ళగానే చాలా thanks mummy ఆఫీసో, లేదంటే ఆ లైన్లో నిలబడలేక చచ్చేవాడిని అనేసి వెళ్ళిపోతాడు రాహుల్. వెంటనే రుద్రాణి ఓ పిచ్చి రాహుల్, నిన్ను దాంతో వెళ్లకుండా ఆపింది ఆ యామిని పని నుచ్చులో నువ్వు చిక్కుకోకూడదని, ఇంకా జరగాల్సినంత సవ్యంగా జరుగుతుందని రుద్రాణి తనలో తను అనుకుంటుందన్నమాట. ఇటుపక్క కళావతి ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చేసరికి యామిని ఫోన్ చేస్తుంది అనమాట. ఇంకా ఒకరినొకరు మాటలు అనుకుంటూ ఉంటారు. కావ్య మధ్య మధ్యలో అడుగుతూనే ఉంటుంది ఎందుకు కాల్ చేసావని. అయితే యామిని నవ్వుతూ చెప్తాను తొందర ఎందుకు, చెప్పడానికి కదా కాల్ చేశానని చెప్తుందనమాట. పెళ్లి విషయంలో నువ్వే గెలిచావు, కానీ ఇక మీదట నేనే గెలుస్తాను. ఇందాక రాజు నాకు విషయం చెప్పాడు, నిన్ను ప్రేమిస్తున్నాడట, మనసులో నిన్ను పెట్టుకున్న మెళ్ళ తాళి కట్టలేకపోయాడట అంటే యామిని చెప్తూనే ఉంటుందన్నమాట. కళావతి అయితే పొంగిపోతూ ఉంటుంది. నీకు ప్రపోజ్ చేయడానికే ఈ ఇంటికి బయలుదేరాడు నా బావ, నీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేయగానే నువ్వు నో అని చెప్పాలి, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు అని తెగేసి చెప్పి నా బావను మళ్ళీ నా దగ్గరికి పంపాలి అని యామిని కావ్యకి చెప్తున్నాను అనమాట. కావ్యకి మాత్రం అర్థం కాదు, ఏంటి యామిని నీ కలలు కంటున్నావా, పెళ్ళి అయిపోగానే పెళ్ళి ఆగిపోగానే పిచ్చి పట్టిందా ఏంటి అని అంటుంది అనమాట కళావతి వెటకారంగా. యామిని కావ్య మాట్లాడుకుంటూ ఉండగానే ఇదంతా జరుగుతుందన్నమాట. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఎపిసోడ్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే, మీ అక్క హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నావు కదా, కానీ లేదు, మీ అక్కని కిడ్నాప్ చేసాము, నా మనుషులు తనని కిడ్నాప్ చేశారంటే యామిని కావ్యకి చెప్పగానే కావ్య చాలా షాక్ అవుతుంది అనమాట. కావ్య పరుగున కిందకి వెళ్ళి బయటికి వెళ్ళాలని చెప్పే లోపు రాజు ఇంటికి వస్తాడు. అయినా కావ్య ఆగకుండా బయటికి వెళ్ళిపోతుంది. యాదగిరిని పిలిచి కారు తీసుకొని స్వప్న కోసం ఆసుపత్రికి కారులో వెళ్తుంది అనమాట. అయితే అప్పటికే స్వప్న నలుగురు రౌడీలు తరుముతూ ఉంటారు. స్వప్న చేతిలో పాపను పట్టుకొని పరుగులు ఎత్తుతూ ఉంటుంది. ఇంతలో కావ్య స్వప్న వెళ్ళిన కారును చేరుకొని కారులో స్వప్న లేకపోవడంతో మరింత కంగారు పడుతుంది అనమాట. ఇక అప్పుడే రాజు ఇందిరాదేవి అపర్ణాలతో నేను కళావతిని ప్రేమిస్తున్న సంగతి ఆమెనికి చెప్పేశాను, ప్రపోజ్ చేయమని తనే పంపించింది నన్ను ఇక్కడికి అని చెప్తాడు. దాంతో అత్త కోడళ్ళకు అనుమానం వస్తుంది, అపర్ణకు అనుమానం వస్తుంది అనమాట. ఏదో తేడా కొడుతుంది అత్తయ్య, యామిని కావాలని రాజుని పంపించడం ఏంటి అని అపర్ణాదేవి ఇందిరాదేవితో అంటుందన్నమాట. అయితే తర్వాత ఒక రౌడీ కత్తి పట్టుకొని స్వప్న దగ్గరికి వచ్చాడు. స్వప్న పొడి చేసినట్టు స్వప్న అరవడం, అదంతా కావ్య చూసినట్లు ఉండడం, కావ్య వెతుకుతుంది కాబట్టి తన అక్కను కాపాడుకుంటుందా లేదంటే నిజంగానే కత్తిపోటుకు స్వప్న గురై పాపని స్వప్నాని కాపాడుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.